లైవ్లో చేరి కలుసుకొనుటకు దేవుడు దయచేసిన ఇట్టి గొప్ప కృపను బట్టి ఆయనకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. మనము ఈ సంవత్సరము వాగ్దానమును మరొక మారు ధ్యానం చేసుకుందాము. మన channel Sister Elizabeth Bible Meditations. మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి 10:31. భయపడొద్దు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని దేవుడైన యెహోవా మనకు ఈ రాత్రికాల సమయం వేళ అభయమునిచ్చుచున్నాడు. అయితే మీకు ఈ పిచ్చుకల గురించి బైబిల్లో మత్తయి సువార్తలో ఒక చోటు ఉన్నది కదా, ఈ పిచ్చుకలు 2-3 దీనారులకు అమ్మబడేవంట. అయితే వీటి ప్రాణము ప్రాయము ఎంతో చిన్నదంట. వేటగాడి ఉరిలో చిక్కుకున్నప్పుడు వీటి జీవితము త్వరితముగా ముగించేదిగా ఉంటుంది. అయితే దేవుడు అంటుండే, అలాంటి అనేకమైనటువంటి పిచ్చుకల కంటే మీ జీవితంలో, మీ ప్రాణములు, మీ సమస్యలు నా ఎదుట ఎంతో శ్రేష్టమైనవి. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైన జీవితంలోనికి దేవుడు ఈ రాత్రికాల సమయం వేళ నిన్ను నన్ను నడిపించుచు వచ్చుచున్నాడు. అయితే మనము మరొక వాక్యమును ధ్యానము చేసుకుందాము. దాని కొరకై కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 17వ వచనము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థనను ఆలకించును. మనం మొరపెడుతున్న మొర దేవుడు ఉదయకాలమున వినే దేవుడు, సాయంకాలమున వినే దేవుడు, మధ్యాహ్నం కాలమున వినే దేవుడు. మనం ధ్యానించుచున్నటువంటి ధ్యానమును ఆయన చూచే దేవుడు, ప్రార్థనలను ఆలకించే దేవుడు. అయితే ఇటువంటి అనుభవం మన ఒక్కరమే కలిగి ఉన్నామంటే లేదు. మనకంటే ముందుగా ఎంతోమంది భక్తులు ఈ దేవుని యొక్క జ్ఞానమును, ఈ దేవుని యొక్క మేలులను అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉన్నారు. దావీదు మహారాజు, నేను సాయంకాలమునను ఉదయమునను మధ్యాహ్న కాలమును ధ్యానించుచున్నాను. దేన్ని ధ్యానించి ఉంటాడు? అప్పుడు బైబిల్ లేదు కదా, మరి దేనిని ధ్యానించి ఉంటాడు? ధర్మశాస్త్ర గ్రంథమును ధ్యానించి ఉంటాడు. ఆయన ధ్యానించుచు ఇలాగంటూ ఉన్నాడు, నేను మొరపెట్టుకొందును. మొరపెడుతూ ఉన్నాడు. ఎప్పుడు మొరపెడుతున్నాడు? సాయంకాలంను మొదలు పెడుతున్నాడు, ఉదయకాలంను మొదలు పెడుతున్నాడు, మధ్యాహ్న కాల సమయమున మొరపెట్టుచూ వచ్చుచున్నాడు. ఆయన నా ప్రార్థనను ఆలకించును అని ఒక నమ్మికను, విశ్వాసతను కలిగి ఉంటున్నారు. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదకు రాకుండానట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. ఈయన ఎలాంటి దేవుడంట? శత్రువులు అనేక మందైనను, శత్రువులు పెక్కుమందైనను, నీకు వ్యతిరేకముగా వచ్చువారు అనేక మందైనను, వేల మందైనను, నీకు వారి మధ్య సమాధానమును కలిగించేటువంటి దేవుడంట. ఆయన నీ ప్రాణమును విమోచించే దేవుడంట. నా దేవుని ప్రజలు సమస్యలలో ఉన్నను, కష్టములలో ఉన్నను, ఇరుకులలో ఉన్నను, ఇబ్బందులలో ఉన్నను, ఈ దేవుడు కొంతవరకు సహింపగలిగినంత వరకు వేచి చూస్తాడు. కానీ తన యొక్క భక్తుల ప్రాణములకు అలసట అయినను బాధ అయినను కలిగించకుండా వారి ప్రాణమును విమోచించే దేవుడని దావీదు భక్తుడు నమ్ముచున్నాడు. కాబట్టి సాయంకాలంలో ఉదయమున మొరపెట్టినప్పుడు, మధ్యాహ్న కాలంలో దేవుని ధ్యానించినప్పుడు నీ ప్రార్థనలు దేవుడు ఆలకించలేదని నీవు భ్రమలోకి వెళ్ళిపోవద్దు. కానీ నీవు ఈ వాగ్దానమును గుర్తు చేసుకోవాలి. అంతము వరకు నమ్మకముగా ఉండుము, నీకు జీవ కిరీటం ఇవ్వబడుతుంది. నీవు నమ్మకముగా ఉన్నావా దేవునికి? దేవుడు పరీక్షించినప్పుడు నీవు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు నీకు జీవ కిరీటం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, దేవుడు తన అనుకూల సమయమందు నిన్ను హెచ్చింపజేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కొన్ని పరిస్థితుల్లో మనకు నచ్చిన సందర్భములలో మన మనసు చెప్తుంది, అయ్యో ఈరోజు మనకి ఈ కార్యం జరిగిపోతే బాగుండునే, ఈ పని అయిపోతే బాగుండునే, ఈ సమస్య తీరిపోతే బాగుండునే అని అనుకుంటాము. కానీ దేవుడు ఆ సమస్యను తీర్చినప్పుడు బహు ఘనముగాను, ప్రజలందరి ఎదుట మనము గొప్పవారిగాను, దేవుని నామముకు ఎంతో మహిమ చెల్లించేటి వారముగాను మనం తీర్చిదిద్దబడతాము. కాబట్టి దావీదు ఎలాగ ప్రార్థన చేస్తున్నాడంట? సాయంకాలమందు ఉదయకాలమందు మొరపెట్టుకుంటూ ఉన్నాడంట. మా ఆయన మొరను విడిచిపెట్టట్లేదంట. మరి ఎందుకు విడిచిపెట్టట్లేదంటే అంత నమ్మిక దేవుని యందు, భూమిని ఆకాశమును సృష్టించిన దేవుని, నన్నే రూపించిన దేవుణ్ణి నేను నమ్ముకున్నాను. కాబట్టి నేను ఇక భయపడను. నేనేం చేస్తానంటే, నేను కేవలం దేవునికి మొరపెడతాను. అనేక మారులు దావీదు కీర్తనలలో దావీదు తన ప్రాణముతో ఇలాగు చెప్పుకుంటూ ఉన్నాడు. నా ప్రాణమా, నీవేళ నాలో తొందరపడుచున్నావు? నీవేళ నాలో బెదురుచున్నావు? యెహోవా యందు నమ్మిక ఉంచుము, ఆయన నీకు సహాయం చేస్తాడు. తన ప్రాణముకు ఆదరణ ఆయనే ఇచ్చుకుంటున్నాడు. తన ప్రాణముకు కావలసిన ఆదరణను దావీదే తెచ్చుకుంటూ ఉన్నాడు. తెచ్చుకొని తన శ్రమలలో నెమ్మదిని ఆయనకు ఆయనే తెచ్చుకుంటూ ఉన్నాడు. ఏమనంటే, నీ దేవుడైన యెహోవా నిన్ను మర్చిపోలేదు, నీవు నమ్మిన వాడు నిన్ను విసర్జించలేదు, నీవు మొరపెట్టినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఆయన చెవిని వెనుకకు త్రిప్పుకోలేదు. ఆయన ఎలాంటి వాడంటే, నీ బాధను చూసి, నీ కష్టంని చూచి వెనుతిరిగి వెళ్ళిపోయేవాడు కాదు. కాబట్టి ఇలాగూ దావీదు తన యాత్రా జీవితంలో ఆయన ఏమని అనుకుంటున్నాడంటే, తన ప్రాణంతో చెప్తున్నాడు, నెమ్మదిగా ఉండు, ప్రశాంతముగా ఉండు, సంతోషముతో ఉండు, నీ దేవుడైన యెహోవా నిన్ను కరుణించు కాలము త్వరలోనే వచ్చుచున్నది. కాబట్టి ఈరోజు నీవు ఏ బాధలతో ఉన్నా, ఏ ఇరుకులలో ఉన్నా, ఏ ఇబ్బందులలో ఉన్నా, ఆదరించటానికి ఎవరూ రాకపోయినా దేవుడి మాట ఏదో ఒక రూపంలో నిన్ను ఆదరించేదిగా ఉంటుంది, నిన్ను సంతోషపెట్టేదిగా ఉంటుంది, నీ హృదయమును నిమ్మరపరిచేదిగా ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో నీవెప్పుడు దేవుణ్ణి మర్చిపోకు. మరి ఒక మారు మనము ముందుగా ధ్యానించిన అధ్యాయమును మత్తయి సువార్త 10:31 చూసుకున్నట్లయితే, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులుగా చేసిన దేవుడు, అభయం ఇచ్చిన దేవుడు మనల్ని ఎన్నటెన్నటికీ విడిచిపెట్టి తిరుగుతాడని మనం అనుకునేదమా? లేదు. ఆయన మన జీవితంలోని రోజులన్నిటినంట జీవ గ్రంథములో రాసి ఉంచాడంట. ఆ జీవ గ్రంథంలో రాసిన దేవుడు నిన్ను శ్రమ పెట్టడు, దుఃఖపెట్టడు. కానీ అపవాది కొన్నిసార్లు మనల్ని దుఃఖపెట్టేదిగా ఉంటుంది. యోబు గురించి తెలుసు కదా మీకు. ఆయనను దేవుడు బాధపరచలేదు, కానీ అపవాది దుఃఖపరిచాడు. అలాగుననే అపవాది నిన్ను దుఃఖపరిచినప్పుడు నీవు కృంగిపోవద్దు, కానీ నీ ఆత్మను క్షీణింపజేసుకోవద్దు, కానీ నీవు అనేకమైన విపరీతమైన కార్యముల వైపు, అనగా నీ ప్రాణమును నష్టపరుచుకునేది, నీ శరీరమును బాధ కలిగించే విషయముల వైపు నీవు మల్లుకోవద్దు. కానీ నీవు మల్లుకొనవలసిన స్థలం ఒకటి ఉంది. అదేమిటంటే యెహోవా యొక్క సన్నిధి, ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు, ఆయన సన్నిధి, నాకు చర్చి దూరంగా ఉంది కదా అని అనుకోవద్దు. నీవు ఎక్కడ ఏ స్థలములో మోకరించుకొని ప్రభువా నీవు ఉన్నావా అని మొరపెట్టినావో అదే దేవుని సన్నిధి. అక్కడ నీవు మోకరించినప్పుడు నీ పక్కన దేవుడు ఉండి నీ మొరను వినేవాడిగా ఉంటూ ఉన్నాడు. దావీదు తన శ్రమకాలంలో మొరపెట్టినప్పుడు, దావీదు తన శ్రమకాలంలో తన విన్నపములన్నిటినీ గోడు విడిచి చెప్పినప్పుడు, తన బాధను తీర్చడానికి ఏ ఒక్క స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, తన బంధుమిత్రులు కానీ, అన్నదమ్ములు కానీ, తన సొంత భార్యలు కూడా పక్కన లేరు. కానీ దావీదు ఇంత నమ్మికతో కలిగి ఉండటానికి కారణం ఏమిటంటే, దావీదుకు తెలుసు, నేను గొర్రెలు కాచుకొనుచున్నప్పుడు రక్షించిన దేవుడు, నేను గొర్రెలు కాచుకొనుచున్నప్పుడు, ఎండలో ఉన్నప్పుడు, వానకి తడిచినప్పుడు, నా సొంత ఇంటిలోనే నేను దాసుడుగా ఉండినప్పుడు నా మొరను విన్న దేవుడు ఇప్పుడు నా మొరను వినేవాడిగా ఉంటున్నాడని ఆయన తెలుసుకుంటూ వచ్చినాడు. కాబట్టి నీవు నీ జీవితంలో దేవుని ఎన్నడూ విడిచిపెట్టకు, కానీ దేవుని కొరకు, ఆయన మాట కొరకు, ఆయన ఆజ్ఞ కొరకు, ఆయన ఉత్తరం కొరకు వేచి ఉండు. ఈ లోకంలో స్నేహితులు ఒక మెసేజ్ పెట్టినప్పుడు వారి రిప్లైకి కోసం మనం ఎంత త్వరితముగా, ఎంత సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటామో, అలాగనే మనం కూడా దేవునికి ప్రార్థనను వినిపించినప్పుడు ఆయన ఇచ్చే జవాబు కొరకు అంత సంతోషంగా వేచి చూడాలంట. వేచి చూచినప్పుడు దేవుడిచ్చే బహుమానము ఎంతో గొప్పదిగా ఉంటుంది. కాబట్టి మన ఛానల్ కొరకు, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరి కొరకు, వాక్యం వింటున్న మన ప్రియ బిడ్డలందరి కొరకు, వాక్యం లైవ్లో వింటున్న మన బిడ్డలందరి కొరకు ఈ ఛానల్ వాగ్దానం ఈ సంవత్సరము, మీరు భయపడకురి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని వాగ్దానం ఇచ్చుచూ వచ్చినాడు. ఆ వాగ్దానమును ధ్యానించుటకు దేవుడు ఈ నెలంతా సమయమంతయు మనల్ని కాపాడాడు. ఫిబ్రవరి నెల 3వ తారీఖున మనల్ని సజీవుల లెక్కలలో ఉంచాడు. ఆయన సన్నిధిని మనం మోకరించేవారిగా, ఆయన సన్నిధిలో ఆయన ప్రేమ కలిగిన మాటలను వినేవారిగా చేస్తూ వచ్చినాడు. అందుకని దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మన మొరను మొత్తము దేవుడు వింటున్నవాడని నీవిప్పుడు జ్ఞాపకం చేసుకో. మరలా నీవు జ్ఞాపకం చేసుకో, భయపడవద్దు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. కాబట్టి ఈ చిన్న మాటలతో మనము ప్రార్థనలోనికి సాగి వెళ్దాము. ప్రార్థనలోనికి వెళ్ళే ముందు మనము మన యూట్యూబ్ విశ్వాసులందరి కొరకు ప్రార్థన చేద్దాము. కాబట్టి మీ యొక్క ప్రార్థనా విన్నపములను కామెంట్లో తెలపండి. ఇప్పుడు మీ కొరకు ప్రార్థన చేసుకుందాము. అలాగనే మన ఛానల్ కొరకు, మన సేవ పరిచర్య కొరకు, ముఖ్యంగా లైవ్లో వినుచున్న బిడ్డల కొరకు, సబ్స్క్రైబర్స్ కొరకు, వారి సమస్యల కొరకు, వారి వ్యక్తిగత జీవితంలో కొరకు ఎంతో భారము కలిగిన దాన్ని ఒక సంవత్సరం క్రిందట ఈ ఛానల్ని ఓపెన్ చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను ప్రతి ఒక్క రోజు, ప్రతి ఒక్క క్షణము మన సబ్స్క్రైబర్స్ అందరి కొరకు, మన విశ్వాసులందరి కొరకు, లైవ్లో చూచిన బిడ్డలందరి కొరకు, నూతనముగా సువార్తను వినుచు దేవునిలో రక్షణలో వచ్చిన బిడ్డలందరి కొరకు నా వంతు ప్రార్థనను చేస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి, నాతో కలిసి ప్రార్థించండి. సహవాసము కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుగా కూడి ఉంటామో అక్కడ మీ మధ్య నేనున్నానని చెప్తూ ఉన్నాను. కాబట్టి ఈ లోకంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మాటలు చెప్పేవారు, కానీ సమస్యను తీర్చేవారు ఎవరునూ లేరు. కాబట్టి మనల్ని సమస్యల నుంచి బయటపడేయగలిగింది ప్రార్థనే. మన హృదయమునకు సంతోషమునిచ్చేది ప్రార్థనే. మనము ఆనందంగా ఉన్నప్పుడు ఆనందింపజేసేది ప్రార్థనే. మనము బాధలలో కన్నీళ్ళలో ఉన్నప్పుడు దేవుని యొద్దకు వెలుచున్నదని మనం ఎరిగి, ఆ పరలోక రాజ్యంలో ఉన్న ప్రభువు నీ మాటలను వినుచున్నాడని నమ్మి నీవు ప్రార్థించినప్పుడు నీ నా ప్రార్థన దేవునికి ఖచ్చితముగా వినబడుచుంది. కాబట్టి ప్రార్థనలో ప్రవేశిద్దాము. మనము కామెంట్ ద్వారా ప్రార్థన విన్నపములు తెలియజేయండి. ఒకవేళ మనకి కామెంట్స్ రాకపోతే మన సబ్స్క్రైబర్స్ అందరి కొరకు, వారి కుటుంబంలో కొరకు, కొంతమంది సబ్స్క్రైబర్స్ తెలుసు, వారి పనులు తెలుసు, అలాగుననే అందరి కొరకు ప్రార్థన చేసుకుందాం. విశ్వాసులందరి కొరకు ప్రార్థన లైవ్లో వేచి ఉండండి. ప్రార్థనలో ప్రవేశిద్దాం. ప్రియ పరలోకమందున్న ప్రేమగల కృపగల మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. అధికమైనటువంటి మేలులను నీవు మా పైన కుమ్మరించే దేవుడవని మేము ఎరుగుచు ప్రార్థించుచున్నాము.
దయగలిగిన దేవ, కృపగలిగిన దేవ, నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. మహిమ సత్య సంపూర్ణుడుగా నీవు విధానమును బట్టి నీకు స్తోత్రము చెల్లించుచున్నాను. ఇలాగ అన్ని విషయంలో నన్ను కాపాడండి, బలపరచండి, భద్రపరచండి. నీ వాక్యంలోను సేవలలోను ప్రభువ నేను ఉంటుండగా నీవు జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ బిడ్డలందరి కొరకే ప్రార్థించుటకు మరి యొక్క చక్కటి సమయమును, తరుణమును నేను దయచేసిన విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరూ, మన లైవ్లో వచ్చిన బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకోండి. ఏ అవసరతలో, ఏ అక్కరతలో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. సంతోషంతో నిండిన హృదయములను జ్ఞాపకం చేసుకోండి. మరింత సంతోషమును దయచేసి ఉల్లసింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా, మన సబ్స్క్రైబర్స్లో మరికొందరు ప్రభా ఎంతో ఆవేదనతోనూ దుఃఖముతోనూ ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది ప్రభా, మేము అనేక సమస్యలలో ఉన్నామక్క. అప్పుల బాధలు, కోర్టు సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రభువా, భూముల సమస్యలు, అలాగనే ఇల్లు కట్టుకోవాలి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భర్త వలన భార్య వలన శోధనలను, ఇలాంటి అనేకమైనటువంటి ప్రభువా వారి బాధలను తెలుపుకొనుచుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలకు మీరే సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభువా, అత్యంత ఆది సంభూతుడు అయిన దేవా, నీకు ఎంతగానో స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగనే ప్రభువా, నీ బిడ్డలందరి కొరకే ప్రార్థించుచుండగా ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, మేలులతో నింపండి. ప్రభువా, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని వాగ్దానం ఇచ్చిన ప్రభునికి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువా, నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాను. వారి వారి పనులలో మునిగి ఉంటుండగా అపవాది కలిగించు ప్రతి ఒక్క శోధన నుండి మీరు వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాను. అన్ని విషయములలో తోడుగా నీడగా ఉంటూ రండి ప్రభువా, మీరే సహాయం అనుగ్రహిస్తురమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలందరినీ రాత్రివేళ సమయంలో దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, నీ కృపతో నింపండి, నీ సహవాసముతో నింపండి. అలాగనే ప్రభువా, మీ దూతను ప్రభువా నీ బిడ్డలందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ నీ ప్రభువా తోడుగా ఉంచి ఎటువంటి అపాయమునకు ప్రభువా గురి కాకుండా ప్రభువా ఆత్మశక్తిని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. ప్రభుని కృతజ్ఞతాస్తుతులను చెల్లించుచున్నాను. మహిమ కలిగిన దేవ, కృప కలిగిన దేవ, జాలి కలిగిన దేవ, నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే తండ్రి, అనేక మంది ప్రభా సమస్యలను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ లోకంలో ఎంతమంది అయితే ప్రభా నీ బిడ్డలు ప్రభా నిన్ను నమ్ముకొని తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నీడుగా ఉండి నడిపించండి. అనేక ఇరుకుల నుంచి, ఇబ్బందులను తప్పించండి ప్రభు. మా భారతదేశం అంతా సుఖంగాను, శాంతిగాను, సమాధానముగాను ఉండులాగున నీ ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. మీరే కృపతో క్షేమంతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఇలాగ ప్రభు లోకంలోని ప్రజలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపతో నింపండి. అనేక మంది నశించిపోచిన ఆత్మలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నశించి నరకానికి పోకుండా నేను తెలుసుకొని ప్రభు నిత్య జీవంలో ప్రవేశింపు వారిలాగా ప్రభు నీ బిడ్డలకు మీరే సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో కాపాడమని, బలపరచమని, భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా నీవు ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తూ ప్రభు నీ కృపను, నీ సంతత్వమును ప్రభు మా బిడ్డలపైన ఎన్నటెన్నటికి కురిపించమని ప్రార్థన చేస్తూ, వారి వ్యక్తిగత జీవితంలో, వారి చదువు జీవితంలో, హాస్టల్లో ఉంటున్న బిడ్డలను, ఎటువంటి ప్రభు ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి మీరు సహాయమును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయుచుండగా అపవాది జరిగించు అనేకమైనటువంటి దుష్ట కార్యముల నుంచి తప్పించి నీ బిడ్డలను దీవెనతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. రాకపోకల్లో ఉన్న నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, క్షేమమును దయచేయండి, ఇంకా తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయంలో నీ బిడ్డలకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని, అన్ని విషయంలో నీ బిడ్డకు తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, చేతి వ్యాపారములలో పనులు చేసుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, మేలులతోనూ కృపతోనూ నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో కాపాడుతూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. మహిమా సత్య సంపూర్ణుడుగానే ఉండమని ప్రార్థన చేస్తూ, అన్ని విషయంలో గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, మీరు భయపడకుడి, మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులని వాగ్దానం ఇచ్చిన దేవా, నీకు ఎంతగానో స్తోత్రములు చెల్లించు. ప్రార్థనను ముగించుచుండగా మరి ఒక మారు లైవ్లో వాక్యం విన్న నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. అలాగనే ప్రభువ మన సబ్స్క్రైబర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. అనేక మంది మారు మనసు పొందని, మా రక్షణ భాగ్యము లేని నీ బిడ్డలందరినీ దీవించండి ప్రభా. మరి ఒక తరుణమును మీరు వారికి ప్రభా దయచేసి రక్షణలోనికి నడిపించమని, నిన్ను తెలుసుకుని భాగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ఇదే రక్షణ దినము, నేడే అనుకూల సమయము. ఈరోజు రక్షించబడిన వారు రేపు పరలోక రాజ్యంలో ఉండదు. రేపు ఏమి సంభవించుచున్నదో మీకు తెలియదు గనుక మారు మనసు పొందుడి అని చెప్పుచును. ప్రభు నీకు స్తోత్రములు చెల్లించు. ఇలాగ అన్ని విషయంలో తోడుగా నీడుగా ఉంటూ రమ్మని, బలపరుస్తూ భద్రపరుస్తూ క్షేమముతో నింపమని ప్రార్థన చేస్తూ, అన్ని విషయములలో నీ బిడ్డలందరికీ, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రభు, వాక్యం వింటున్న నీ బిడ్డలందరికీ దీవించి ఆశీర్వదించి ప్రభు, మీ దీవెనను సదాకాలం, మీ చేతి నీడను సదాకాలము నీ బిడ్డలపైన ఉంచుతూ రమ్మని ప్రార్థన చేస్తూ, యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామంలో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం నా పరమ తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రం. Praise Lord.